ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా భక్తులకు మనస్సులో మెదిలిన సందేహమునకు కూడా సున్నితముగా సమాధానము ఇచ్చుట గూర్చి చదువుకుందాము. ఒకనాడు యోగాభ్యాసము చేయు సాధకుడు ఒక అతను నానాసాహెబ్ చందోర్కర్తో కలిసి బాబా దర్శనార్థమై షిరిడీకి వచ్చెను. అతను యోగశాస్త్రమునకు సంబంధించిన గ్రంథములన్నీ చదివెను. అతను అన్ని శాస్త్రములు గ్రంథములు చదివినను కూడా అతనికి అనుభవము ఏమీయూ లేకుండెను. అతను తన మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెము సేపైనను ఉండలేకుండెను. సాయిబాబా తన ఎడల ప్రసన్నమైనచో బాబా అనుగ్రహముతో సమాధి స్థితిలో ఉండుట నేర్పెదరు అని అనుకొనెను. ఆ లక్ష్యముతోనే అతను షిరిడీకి వచ్చెను. అతను షిరిడీ చేరి నానాసాహెబ్ చందోర్కర్తో కలిసి బాబా దర్శనార్థమై మసీదుకు వెళ్ళెను. అతను మసీదుకు వెళ్ళు చూసుసరికి బాబా ఉల్లిపాయతో రొట్టె తినుచుండిరి. అది చూడగానే అతని మనస్సున ఒక ఆలోచన కలిగెను. రుచిలేని రొట్టెలను పచ్చి ఉల్లిపాయలతో తినువాడు నా కష్టములను ఎట్లు తీర్చగలడు, నన్ను ఎట్లు ఉద్ధరించగలడు అని అతని మనస్సులో అనుకొనెను. సాయిబాబా అతను మనస్సున మదిలిన ఆలోచనను గ్రహించి నానాసాహెబుతో ఇట్లు అనెను: నానా, ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకొను శక్తి కలదో వారే దానిని తినవలెను అని అనెను. ఇది విని ఆ యోగి ఆశ్చర్యపడెను. వెంటనే బాబా పాదములపై పడి సర్వస్వ శరణాగతి చేసెను. స్వచ్ఛమైన మనస్సుతో తను షిరిడీకి వచ్చిన విషయమును గూర్చి తెలిపెను. బాబా కూడా అన్ని విషయములను వివరముగా అడిగి తెలుసుకొని ఊదీ ప్రసాదమును ఇచ్చి ఆశీర్వదించెను. అతను సంతృప్తి చెంది ఎంతో సంతోషముతో బాబా ఆశీర్వచనముతో షిరిడీ విడిచి వెళ్ళెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.